చూడండి గైస్, ఫస్ట్ టైం నేను చూస్తున్నా మన కోమటి చెరువు ఇంత కోపంతో తాండవం ఆడడం. ఇది మామూలు తాండవం కాదు, దేవర తాండవం కంటే కూడా వేరే వేరే రేంజ్లో గూస్ బంప్స్ వస్తుంది. సో ఈ సౌండ్ కానీ వాటర్ ఫ్లో కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ వాటర్ అసలు ఎక్కడ నుండి వస్తున్నాయో కూడా ఇంతవరకు తెలియదు. అసలు సిద్దిపేటలో వర్షమే లేదు, ఈ వాటర్ ఎక్కడ నుండి వస్తున్నాయో అసలు అర్థం అవ్వట్లేదు. సో నేను చాలా అంటే చాలా దగ్గర నుండి అయితే వీడియో తీస్తున్నా. సో ఒకసారి చూడండి, మామూలుగా లేదు. ఈ అన్న అడుగుదాం. అన్న, ఒక ముచ్చట చెప్పాలి నువ్వు. ఓ, ఇంత వాటర్ ఫ్లోయింగ్ అవుతుంది కదా, సో దీనికి కారణం ఏందంటావు?
ఇప్పుడు ఏంటంటే మెదక్లో కామారెడ్డిలో పడుతున్నటువంటి వర్షాలే కారణం మెయిన్ ఇంత వరద రావడానికి.
మన బాలరాజ్ అన్న అయితే చెప్పిండు పరిస్థితి. అక్కడ మెదక్ అండ్ కామారెడ్డిలో వర్షం పడడం వల్ల ఆ వాటర్ ఫ్లో అంతా మన శ్రీనగర్ సిద్దిపేట కాలనీ ఈ సైడ్ వచ్చిందని చెప్పి ఆయన కొంచెం థింక్ చేస్తుండు. సో ఎంతవరకు నిజమో అబద్ధమో రేపు న్యూస్లో వచ్చేస్తుంది. కానీ ఇక్కడ లాజిక్ ఏంటంటే ఎక్కడో మెదక్ అండ్ కామారెడ్డిలో కురిసిన వర్షాల వల్ల సిద్దిపేటకి వాటర్ ఫ్లో రావడం అనేది నెక్స్ట్ లెవెల్ అది.